కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాల వల్లే మనం మాయలో పడిపోతున్నాం అంటారు. వాటిని జయించి జీవించడం ఎలా?
ఆ నిజమనుకోవడం మాయ. దేన్నైతే మనం భగవంతుడని, సత్యమని, ఆత్మని అంటున్నామో,
శ్రీకృష్ణుల వారు పాండవుల పక్షాన ఉండి కౌరవుల్ని అంతా ఓడగొట్టడం జరిగింది. అంతటి భగవంతుడికి ఇది మాయ అని తెలుసు కదా, ఎంత యుద్ధం చేయడం అవసరమా?
మీరు మీ శరీరం ఎట్లాగా భిన్నమో భగవంతుడు శరీరానికి ఏదైనా ఇబ్బంది జరిగితే దానికి మందు వేసుకుంటాం కదా, మరి వారి వారి ప్రారంధాన్ని అనుసరించి జీవులను ఆడిస్తున్నారు. జరిగేది జరుగుతుంది.
జరగవలసిందే జరుగుతున్నప్పుడు, జరగాల్సిందే జరుగుతున్నప్పుడు ఈ సాధన, ఈ మంత్రం కానీ ధ్యానం కానీ ఇదంతా కూడా భ్రమే కదా.
సాధన చేసి
రమణ మహర్షి గురించి అనుకోగానే ఉపదేశ సారం అంటారు. ఉపదేశ సారంలో ఏ జ్ఞానం ఉన్నది, దేని గురించి ఉన్నది,
వారు చెప్పింది ఒక్క మాటలోనే చెప్పారు. రమణాశ్రమంలో భగవాన్ సమాధి చేసినటువంటి సమాధి మందిరంలో ఉంది. భగవాన్ హృదయం ఏంటి అంటే 8 మాటల్లో చెప్పారు.
జ్ఞానము అంటే ఏంటి, ఆ జ్ఞానానికి ఉన్న
జ్ఞానాజ్ఞానములు ఎవరికైనా మొదలైన అసలు జ్ఞానానికి అజ్ఞానం అంటే ఏంటో తెలియదు.
నిద్రకి మరణానికి తేడా ఏంటి?
ఆ రెండు ఒకటే. కాకపోతే
ఋషిని ఋషి అన్నారు, చాలామందిని యోగులు అన్నారు. రమణ మహర్షులకి మాత్రమే ఎందుకు భగవాన్ అన్నారు?
11వ ఏట భగవానికి మరణానుభవం జరిగింది కదా. భగవాన్ అంటే స్వయంగా ఏదైతే